అడవి పంది మాంసం తింటే జబ్బులు తిరగబెడతాయా? అలాగే నొప్పులు ఉన్నవాళ్ళు, కీళ్ళ నొప్పులు అవ్వచ్చు, అది ఇతర నొప్పులు అవ్వచ్చు, వాళ్ళు అడవి పంది మాంసాన్ని తినవచ్చా లేదా? ఇలా చాలామంది వింటుంటారండి. అడవి పంది మాంసం తింటున్న పరిస్థితుల్లో నొప్పులు ఉన్నాయి తినొద్దు అని కొంతమంది అంటుంటారు. కొంతమంది ఏంటంటే భయపడి మానేస్తుంటారు. నాకు పాత ఇష్యూస్ ఉన్నాయి, పాత రోగాలు ఉన్నాయి, అవన్నీ తిరగబెడతాయేమో అని భయపడి కొంతమంది మానేస్తుంటారు. కానీ ఇందులో నిజంగా ఆ సమస్య ఉందా లేదా అనేది ఈ వీడియోలో నేను క్లియర్ చేస్తానండి. నిజానికి ఈ వీడియోలో నేను అడవి పంది తినమని ప్రమోట్ చేయట్లేదండి. ఆల్రెడీ ఈ అనుమానం ఉన్నది కనుక దాన్ని నివృత్తి చేద్దామని మాత్రమే అడవి పందిని వేటాడడం కానీ, అడవి పంది మాంసం తినడం కానీ wild life protection act nineteen seventy two కింద నేరం. అందువల్ల నేను ప్రమోట్ చేయట్లేదు. కానీ చాలామంది పేషెంట్స్ అడుగుతున్నారు కనుక ఈ విషయాన్ని ఇక్కడ చెప్పడం జరుగుతుందండి. నిజానికి మన దేహానికి ఉపయోగపడే మంచి ప్రోటీన్స్ మనకు కావాలనుకుంటే ఈ మాంసం చాలా మంచి సోర్స్ అండి. దీంతోపాటు మనకి జింక్ అని, సెలీనియం అని, అలాగే ఐరన్ అని చాలా మంచిగా పుష్కలంగా లభించే ఫుడ్ అండి ఇది. అలాగే విటమిన్ బి కాంప్లెక్స్ డెఫిషియన్సీస్ ఉంటే కనుక మాత్రం ఈ మీట్ తీసుకుంటే ఆ డెఫిషియన్సీస్ అన్నీ కూడా క్లియర్ అవుతాయండి. కానీ ఇంత మంచి ఫుడ్ని తీసుకోవడానికి ఎందుకు ఇంతమంది ఇలా భయపడుతున్నారు? అలా నిజంగా ఇలాగ తింటే నొప్పులు తిరగబెడతాయా, పాత జబ్బులతో తిరగబెడతాయా అంటే నిజమేనండి. ఎందువల్లంటే ఈ మాంసం తీసుకున్నప్పుడు ఇందులో ట్రైకెనెలా స్పిరాలిస్ అనే ఒక పారాసైట్ పెరుగుతూ ఉంటుందండి ఆ మజిల్లో. ఆ పారాసైట్ మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత వెంటనే దాని పనితీరు వల్ల, అది మన మీద అటాక్ చేయడం వల్ల మన బాడీకి కలిగే లక్షణాలు ఏంటంటే జాయింట్ పెయిన్స్, ఫేవరిష్గా ఉండడం, అదేవిధంగా ఒళ్ళంతా పట్టేసినట్టు ఉండడం ఇలాంటి లక్షణాలు వస్తాయి. దీనివల్ల వెంటనే నొప్పులన్నీ పెరుగుతాయి అన్నమాట. సో పెరిగినప్పుడు అందరూ ఏమనుకుంటారంటే పాత ఏమో బయటకు వచ్చేస్తున్నాయి అనుకుంటారు. అలాగే నొప్పులు ఉన్న నొప్పులు పెరుగుతాయి అనుకుంటారు. కానీ వాస్తవానికి అది కాదండి. ఇది కొత్తగా మన ఈ క్రిమి మన బాడీలోకి ఎంటర్ అవ్వడం వల్ల ఇది కలగజేసే నొప్పులు అనమాట అవి. సో ఏదేమైనప్పటికీ ఇది ఒక ప్రమాదం ఉందండి అడవి పంది మాంసంలో, అందువల్ల నొప్పులు పెరుగుతాయి. అలాగే అడవి పంది మాంసంలో అండి టోక్సోప్లాస్మోసిస్ అనే పారాసైట్ పెరుగుతుంది. అలాగే సాల్మోనెల్లా ఈకోలై అనే బ్యాక్టీరియా బాగా పెరుగుతూ ఉంటుందండి. అలాగే వెరీ డేంజరస్ అయిన హెపటైటిస్ ఈ కూడా పెరుగుతుంటుందండి. ఒక అడవి పంది మాంసంలో ఇన్ని క్రిములు పెరుగుతుంటే అవి తిన్న తర్వాత మన బాడీలోకి ఎంటర్ అయిన తర్వాత వాటి వల్ల వచ్చిన ఇన్ఫెక్షన్ వల్ల మన బాడీ ఎప్పుడైతే రియాక్షన్ అయిందో అప్పుడు జ్వరం కానీ, నీరసం కానీ, ఇతరేతర సమస్యలు కానీ రావడం జరుగుతుంది. సో వీటి వల్ల మనకి ఈ నొప్పులన్నీ బయటపడుతుంటాయండి. చాలామంది ఇక్కడ డౌట్ ఏంటంటే నేను చాలాసార్లు తిన్నాను సార్ నాకేం కాలేదన్న వాళ్ళు ఉంటారు.
లేదు సార్ నేను తిన్నాను, నాకు ఈ సమస్య వచ్చింది అన్న వాళ్ళు ఉంటారు. అయితే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఈ చెప్పిన క్రిములన్నీ కూడా సెవెంటీ డిగ్రీస్ సెంటిగ్రేడ్లో మనం గట్టిగా కానీ మరగబెట్టామనుకోండి, ఉడకబెట్టామనుకోండి, ఈ క్రిములన్నీ చనిపోతాయి. సో అలాంటిదప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే మాంసాన్ని గట్టిగా ఎక్కువసేపు ఉడకబెట్టాలండి. అంటే మనకి ఈ సెవెంటీ డిగ్రీస్ ఎయిటీ డిగ్రీస్ ఇవన్నీ అర్థం కావు, అంటే ఏ డిగ్రీలో ఉడికిందనే మనకు తెలియదు కనుక మాంసం అనేది రెడ్ లైన్ లేకుండా మరగబెట్టారనుకోండి, అంటే మనకి పచ్చి లేకుండా మరగబెడితే ఆటోమేటిక్గా చాలా వరకు ఈ క్రిములు చనిపోతాయండి. మనం ఆ విధంగా చేసిన తర్వాత ఈ మీట్ తీసుకుంటే మనం బేసికల్గా ఎటువంటి కీళ్ళ నొప్పులు బారిన పడం, ఎటువంటి జ్వరాలు రావు, ఎటువంటి పాత సమస్యలు బయటపడే అవకాశాలు ఉండవండి. బేసికల్గా మనం చేసే చిన్న చిన్న పొరపాట్ల వల్ల ఇలాంటి సమస్యలు వస్తాయి తప్ప అడవి పంది మాంసం అనేది శ్రేయస్కరం. కానీ మనం తరచుగా అడవి పంది మాంసం తీసుకోవడం అనేది మంచిది కాదు. ఎందువల్లంటే ప్రతి అడవి జంతువు మాంసంలో అది తినే వాతావరణ రీత్యా అండి ఎక్కువగా మనకి మూలకాలు అనేది ఎక్కువగా దాని మీట్లో ఎక్కువ ఉంటాయండి. దీనివల్ల మనకి గౌట్ లాంటి ఆర్థరైటిస్ ప్రాబ్లమ్స్ క్రానిక్ కండిషన్లో వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల ఏంటంటే అప్పుడప్పుడు దీన్ని మనం తీసుకున్న ఏం కాదండి. నమస్తే అండి, నేను doctor Dorababu Appana, Suraksha homeopathy, Tuni. Thank you.